రౌద్రం రణం రుధిరం అంటూ భారత చిత్రసీమ సత్తాని ప్రపంచానికి చాటి చెప్పాడు రాజమౌళి. రిలీజై అర్ధ సంవత్సరం సమీపిస్తున్న ట్రిపుల్ ఆర్ హవా నడుస్తూనే ఉంది. భారతీయ భాషలన్నింటా విజయ ఢంకా మ్రోగించింది. ఓటీటీని ఉర్రూతలూగించింది. విదేశాల్లోనూ విజయ కేతనం ఎగరేసింది ట్రిపుల్ ఆర్. కొమరం భీమ్గా ఎన్టీఆర్ నటనకు ప్రశంసలు, అల్లూరి సీతారామరాజుగా రామ్ చరణ్ నటనకు అభినందనలు వెల్లువెత్తాయి. హాలీవుడ్ ప్రముఖులు చరణ్ని ప్రశంసించడంతో పాటు తమ చిత్రాల్లో నటించాలంటూ ఆహ్వానించటం గమనార్హం. ప్రపంచ సినీ దిగ్గజాల జీవితకాల ఆశయమైన ఆస్కార్ అవార్డులు ట్రిపుల్ ఆర్ని వరించబోతున్నాయనే వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. మీడియా వర్గాలు కూడా పలు కథనాలను వెలువరించాయి. లేటెస్ట్ గా బాలీవుడ్ ప్రఖ్యాత దర్శకుడు అనురాగ్ కశ్యప్ ఓ ఇంటర్వ్యూలో ట్రిపుల్ ఆర్ గురించి ఆసక్తికరమైన వ్యాఖ్యానం చేశారు. ఈసారి ఆస్కార్ అవార్డులలో ట్రిపుల్ ఆర్ తప్పకుండా విజేతగా నిలుస్తోందని ఆయన చెప్పారు. Story, screenplay, direction, graphics, art, acting లాంటి పలు విభాగాల్లో ట్రిపుల్ ఆర్ ఆస్కార్ అవార్డ్స్ గెలుచుకుంటుందనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. దాంతో NTR fans, Ram Charan fans Oscar award తమ హీరోకొస్తుందంటే తమ హీరోకొస్తుందంటూ నెట్టింట హల్చల్ చేస్తున్నారు.